హలో అండి అందరికీ. Welcome back to Chinnu's world channel. So Chinnu's world ఛానల్లో Chinnu's everyday activities and Chinnu చిన్ని చిన్ని ఫన్నీ మూమెంట్స్ అన్నీ నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియో అయితే నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదైతే మా ఊరి పోచమ్మ తల్లి టెంపుల్. సో దీని ప్లేస్లో అంతకుముందు పాత టెంపుల్, ఓల్డ్ టెంపుల్ అయితే ఉండేది. దాన్ని తీసేసి కొత్తగా అయితే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కట్టారు. సో మేమైతే మల్లన్న దేవునికి ఆ బోనం పెట్టే కన్నా ముందు ఇక్కడికి వచ్చి ఈ తల్లికి బోనం పెట్టి ఇంటికి వెళ్ళి మళ్ళీ అక్కడ బోనం పెట్టుకుంటాము. సో చూడండి పోచమ్మ తల్లిని. సో హారతి ఇస్తుంది. చిన్ను డైలీ రొటీన్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.